Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. ఏంటబ్బా ఈవెంట్స్ గురించి వైరల్ అవుతున్న వీడియోలో అప్డేట్ లేదు అని అంటున్నారు అనుకోవద్దు. అందులో ఆ వీడియో కంప్లీట్గా మీరు చూసిన తర్వాత మీకు అర్థమై ఉంటుంది. ఆల్రెడీ ఆ వీడియోలో ఈవెంట్స్ గురించి అప్డేట్ ఏం లేదు అని అర్థమవుతుంది. కానీ ఆ వీడియో ద్వారా ఒక పాయింట్ అయితే మనం గెస్ చేయొచ్చు. ఓకేనా, టాపిక్లోకి వెళ్దాం. చూడండి, కానిస్టేబుల్ గురించి గత రెండు రోజుల నుంచి మనకు ఒక ఈవెంట్స్ అప్డేట్ అంటూ మనకు ఒక వీడియో అయితే వైరల్ అవ్వడం జరుగుతుంది. ఆ వీడియోలో ఏమన్నది, అసలు ఏముంది, క్లియర్గా స్పష్టంగా ఏముంది అనేది ఆ వీడియోలో చూసిన తర్వాత నేను క్లియర్గా చెప్తాను ఆ ఒక్క పాయింట్ కూడా. ఓకేనా, చూడండి.
పోయేసి హోమ్ గార్డ్స్ వాళ్ళు పోయి దాన్ని స్టాల్ చేశారు. లేదంటే ఇవంతా కూడా వీళ్ళు జాయిన్ అయితే కూడా very comfortable. Very sorry state of affairs it is. అది కోర్టులో అయిపోయింది. కోర్టులో మనం కూడా ట్రై చేస్తున్నారు మన వాళ్ళు దాన్ని ముందుకు తీసుకుపోయి అది క్లియర్ అయితే ఇప్పుడు లైక్ ఎస్ఐ కూడా పడింది కోర్టులో, దాన్ని క్లియర్ చేసి మొత్తం అంతా డిక్లరేషన్ రిజల్ట్స్ కూడా కూడా వాళ్ళు సెండింగ్ దెమ్ టు నాలుగు వందల పదహైదు మంది they are going for training now. అట్లా వీళ్ళు కూడా జాయిన్ అవుతారంటే ఇంకా కొంచెం ఇప్పుడు with all that I tell you most.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఆ వీడియోలో ఏముంది. First of all home guards వారు కేసు వేశారనేది ఒకటి పాయింట్. అదేవిధంగా ఇంతకుముందు ఎస్ఐ కూడా అదేవిధంగా ఒక ఈవెంట్స్కి సంబంధించి హైట్ విషయంలో చే సరిపోలేదన్నట్టు దానిపై కూడా కేసు వేయడం జరిగింది. దాన్ని బోర్డు తరపున న్యాయవాదులు దాన్ని పోరాడి గెలిచి ఆ యొక్క ఈవెంట్స్ నిర్వహించడం, అదేవిధంగా ఎగ్జామ్ కండక్ట్ చేయడం, తుది జాబితా అంటే సెలక్షన్ జాబితా కూడా మనకు లిస్టు కూడా రావడం జరగడం అనేది మనకు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి అదేవిధంగా కానిస్టేబుల్ యొక్క ఈ కేసులపై హైకోర్టులోనేమో దీనికి సంబంధించి ఎనిమిది మార్కుల ప్రశ్నల గురించి, అదేవిధంగా సుప్రీంకోర్టులో చూస్తున్న హోంగార్డ్కి సంబంధించి ఈ యొక్క కేసుల గురించి కూడా బోర్డు తరపు న్యాయవాదులు అతి తొందరగా నిర్వహించాలి ఈవెంట్స్ అనే ఉద్దేశంతో పోరాడి పోరాడుతున్నట్లు మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది ఆ వీడియోలో. కానీ మనం ఇక్కడ పాయింట్ అనేది ఒకటి గెస్ చేయొచ్చు అని చెప్పాను కదా, ఏమిటంటే ఎస్ఐ అయితే ఏ విధంగా అయితే అతి త్వరగా నిర్వహించి ఎగ్జామ్ కండక్ట్ చేసి ఈవెంట్స్ పెట్టిన తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేసి ఇట్లా చేశారో అతి త్వరగా, అంటే బోర్డు తరపు న్యాయవాదులు పోరాడి గెలిచి ఈ యొక్క తుది చివరి వరకు తీసుకురావడం జరిగింది బోర్డు తరపు న్యాయవాదులు. అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించి కూడా ఆ విధంగా చేస్తే జనవరి ఇరవై మూడుకు ముందే కానిస్టేబుల్ యొక్క అప్డేటు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ జనవరి ఇరవై మూడు వరకు వెయిట్ చేయాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడితే ఇరవై మూడుకి అయితే ఫైనల్ ఏర్పడుతుంది, ఖచ్చితంగా ఫైనల్ తీర్పు అయితే రాబోతుంది. ఇదైతే షూర్ అండి, హండ్రెడ్ పర్సెంట్. ఓకేనండి. అందులో మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఆ యొక్క బోర్డు తరపు న్యాయవాదులు పోరాడినట్టయితే మనకు అతి త్వరగా ఈవెంట్స్ నిర్వహించే అవకాశం ఉంది. ఆ ఒక్క పాయింట్ అండి మెయిన్. ఓకేనండి. లేదంటే ఇరవై మూడో తేదీన ఫైనల్ తీర్పు. కాబట్టి మనం ఆ వీడియో ద్వారా ఏంటంటే ఇప్పటికైనా సరే ఎవరైనా ఇంకా ఆలస్యం చేస్తున్నట్లయితే ప్రిపరేషన్లో కానీ గ్రౌండ్ ప్రాక్టీస్లో కానీ ఆలస్యం చేస్తున్నట్లు వాళ్ళకైతే ఒక ఎగ్జాంపుల్గా మనము ఈ యొక్క పాయింట్ని అయితే మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ఈవెంట్స్ ప్రాక్టీస్ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. Okay friends, thank you, thank you so much friends.